ఒకప్పుడు కోతుల రాజు కేసరి అంజనా దంపతులకు ఒక అద్భుతమైన పుత్రుడు జన్మించాడు. ఆయన శివుని అంశ అని, వాయుదేవుని ఆశీస్సులతో పుట్టాడని చెబుతారు. అందుకే ఆయన్ని వాయుపుత్రుడు అని కూడా పిలుస్తారు. ఆయనకు చాలా చిన్నప్పుడే అపారమైన శక్తులు ఉన్నాయి. ఈ అల్లరి పిల్లవాని పేరు హనుమాన్. చిన్నప్పటి నుండే హనుమాన్ చాలా చురుకైన వాడు. అమాయకంగా కనిపించినా చాలా అంటే చాలా అల్లరి చేస్తూ ఉండేవాడు. ఒకరోజు హనుమాన్ నిద్రలేచి ఆకాశం వైపు చూశాడు. అప్పుడే ఉదయిస్తున్న సూర్యుడిని చూసి ఒక ఎర్రటి పెద్ద పండులాగా ఊహించుకున్నాడు. అలా ఊహించుకొని తన కళ్ళు పెద్దవి చేసుకొని ఆశ్చర్యంగా చూడసాగాడు. అబ్బా, ఎంత పెద్ద పండు అని అనుకుని, ఆ పండు ఏమో ఆకాశంలో ఉంది, ఈ పండును నేనే తినాలి అని అనుకున్నాడు. ఆకలితో ఉన్న హనుమంతుడికి ఏమీ తోచలేదు. ఆకాశంలో మెరుస్తున్న సూర్యుడిని చూసి అది ఎర్రగా ఉన్న ఒక పండు అని అనుకున్నాడు. హనుమాన్ తనకున్న అపారమైన శక్తులతో గాలి వేగంతో ఆకాశంలోకి దూసుకెళ్తాడు. కానీ ఇది చూసిన ఇంద్రుడు కోపంతో తన దగ్గర ఉన్న వజ్రాయుధంతో హనుమాన్ను కొట్టాడు. హనుమాన్ యొక్క దవడ విరిగి భూమిపై అలా పడిపోయాడు. తన కొడుకు ఇలా స్పృహ తప్పి పడిపోవడం చూసిన వాయుదేవుడు చాలా కోపోద్రిక్తుడు అయ్యాడు. ఆయన ప్రపంచ నలుమూలల నుండి గాలిని లాగేసుకున్నాడు. అన్ని జీవులు ఊపిరి పీల్చుకోలేక ఇబ్బందులు పడుతున్నాయి. అప్పుడు మహాదేవుడు శివుడు జోక్యం చేసుకుని హనుమాన్ను తిరిగి బ్రతికించాడు. అప్పుడు వాయుదేవుడు శాంతించి గాలిని నలుమూలలకు పంపించాడు. ఈ సంఘటన తర్వాత దేవతలు అందరూ హనుమాన్కు అపారమైన వరాలను, శక్తులను ఇచ్చారు. అగ్నిదేవుడు హనుమాకు ఎలాంటి హాని కూడా చేయడు అని, నీరు ఎలాంటి హాని చేయదని, మరియు ఆయన గాలి వేగంతో ప్రయాణించగలడని వరాలు కూడా ఇచ్చారు.
హనుమాన్కు తన కొత్త శక్తులు చాలా బాగా నచ్చుతాయి. అవి తనను ఎంత శక్తివంతమైన వాడిగా చేశాయంటే, కానీ ఆయన తన శక్తులను అమాయకులపై చిలిపి పనులు చేయడం కోసం ఉపయోగించాడు. ఒకరోజు హనుమాన్ ఒక ఋషిని చూశాడు. ఆ ఋషి చాలా సంవత్సరాలుగా దేవుని కోసం ధ్యానం చేస్తూ ఉన్నాడు. హనుమాన్ నవ్వుతూ మెల్లిగా ఆ ఋషి దగ్గరికి వెళ్ళాడు. ఈ ఋషి ఎంత ప్రశాంతంగా ఉన్నాడు అని ఆయన్నే చూస్తూ ఉన్నాడు కాసేపు. ఆయనను భయపెట్టి కాసేపు సరదాగా చూద్దాం అని అనుకున్నాడు. హనుమాన్ తన అల్లరి పనులతో ఆ ఋషి ధ్యానాన్ని భగ్నం చేస్తాడు. ఋషి కోపంతో కళ్ళు తెరిచి నిలబడతాడు. హనుమాన్ అతన్ని చూసి నవ్వుతూ ఉంటాడు. ఆ ఋషికి చాలా కోపం వచ్చింది. ఆయన కళ్ళు ఎర్రబడ్డాయి. ఓ అల్లరి పిల్లవాడా అని గట్టిగా అరుస్తూ, నీ శక్తులను అమాయకులపై దుర్వినియోగం చేస్తున్నావు కాబట్టి నువ్వు నీ శక్తులను పూర్తిగా మర్చిపోతావు అని శాపం ఇస్తాడు. హనుమాన్ ఆశ్చర్యంతో చూస్తూ ఉంటాడు. ఒక క్షణం తర్వాత అతని శరీరం నుండి ఒక వెలుగు లాంటిది బయటకు వెళ్ళిపోతుంది. అతని ముఖం పూర్తిగా మారిపోతుంది. హనుమాన్ మళ్ళీ చిన్న వానర బాలునిలా మారుతాడు మరియు నిస్సహాయంగా కనిపిస్తాడు. ఆ ఋషి శాపంతో హనుమాన్ తన అద్భుతమైన శక్తులన్నింటినీ కోల్పోతాడు. ఇప్పుడు ఆయన తనని తాను కాపాడుకోలేని స్థితిలో ఉన్నాడు. తరువాత ఋషి కొంచెం శాంతించి, అయితే నీకు భవిష్యత్తులో అవసరం అయినప్పుడు నీ శక్తుల గురించి నీకు ఎవరైనా గుర్తు చేస్తే అవి నీకు తిరిగి వస్తాయి. అప్పుడు నువ్వు ధైర్యంగా ఆపదలను ఎదుర్కోవచ్చు అని చెప్తాడు. హనుమాన్ విచారంగా అడవిలో తిరుగుతూ ఉంటాడు. ఆ రోజు నుండి హనుమాన్ కిష్కింధలో సాధారణ వానరునిలా జీవించడం మొదలుపెట్టాడు. తన శక్తులు మర్చిపోయినప్పటికీ ఆయన తనలో ఉన్న ధైర్యం, దయ మరియు అంకితభావం వంటి గొప్ప లక్షణాలను మర్చిపోలేదు.
ఈ కథ మనకు ఒక ముఖ్యమైన నీతిని బోధిస్తుంది. మనలోని శక్తిని, జ్ఞానాన్ని ఇతరులకు సహాయం చేయడానికి, మంచి పనులకు మాత్రమే ఉపయోగించడం మంచిదని. కేవలం అల్లరి కోసం మనం వాటిని వాడితే అది మనకు నష్టాన్ని కలిగిస్తుంది. హనుమాన్ దేవదేవతలు ప్రసాదించిన తన అన్ని శక్తులను కోల్పోయాడు. అయినప్పటికీ ఎంతో ధైర్యంగా ఉన్నాడు. భవిష్యత్తులో తన తన శక్తులు తిరిగి మళ్ళీ ఎలా వచ్చాయి, తనకు అవసరమైనప్పుడు ఆ శక్తుల్ని తిరిగి పొందడానికి తను ఏం చేశాడు, తరువాతి ఎపిసోడ్లో శ్రీ రామచంద్రుల ప్రభు వారిని హనుమాన్ ఎలా కలుసుకున్నాడు, ఏం జరిగింది అనేది, మరియు రామాయణంలో హనుమంతుని పాత్ర ఎలా ఉండబోతుందో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్.